కూర్చుండునప్పుడు, ఎప్పుడండి? నీ ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా, త్రోవను నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి ఏం చేయాలి? మాట్లాడాలి. పిల్లలతో మాట్లాడాలి. తల్లిదండ్రులు మరి దేవునితో మాట్లాడుకోవాలి. దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని, దేవుడు చెప్తున్నటువంటి మాటలను మనం నేర్చుకోవడం మాత్రం కాదు, మన పిల్లలకి ఏం చేయాలి? ఖచ్చితంగా నేర్పాలి. ప్రతి ఫంక్షన్లో కూడా ఆ మాటలు వింటూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం, మరలా వాటిని గాలికి వదిలేస్తూ ఉంటాం, ఎప్పుడు వినే మాటలే అనుకుంటూ ఉంటాం. కానీ మనము అప్హోల్డ్ అంటే వాటి యొక్క అవలంబించడంలో మనము తొట్టిల్లిపోతూ ఉన్నాం, తొలగిపోతూ ఉన్నాము. సూచనగా వాటిని చేతికి కట్టుకోవాలి. దేవుని యొక్క మాటలను ఎక్కడ కట్టుకోవాలంటండి? హృదయంలో రాసుకోవాలి. అలాగే ఇక్కడ చేతికి ఏం చేయాలి? కట్టుకోవాలి. చేతికి దూళ్ళకి కట్టేస్తాం కదా, దూళ్ళకి గేదెలకి కడతాం కదా తాళ్ళని. అలాగే ఏం చేస్తామంటే అదేంటి రేడియం బ్రాండ్స్ వేసుకుంటూ ఉంటాం. రేడియం బ్రాండ్స్ లేకపోతే రకరకాలు ఇవి ఏ పనికిరానటువంటి వస్తువులను ఏం చేస్తాం? చేతులకి కాళ్ళకి.